Hi hello welcome back to my channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మీ ముందుకు సరికొత్త జ్యువెలరీ కలెక్షన్స్ అయితే వచ్చేసానండి. అన్నీ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఆషాఢం సేల్లో అయితే మనకి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఏ ఐటెం కావాలో అది పెట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసి. చూసినాక ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, అన్నీ రీజనబుల్ ప్రైజెస్ అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. చూస్తున్నారు, thirteen eighty free shipping, ninety మర్చిపోయాను, all over India free shipping ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఏ ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవైతే కాంబో అండి, combo six ninety nine. Ear rings కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అందులో సేల్ కాబట్టి ప్రైజెస్ లోలో ఉన్నాయి, ఇంకా పోతే ప్రైజెస్ పెరుగుతాయండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వాట్సాప్ గ్రూప్స్లో అయితే జాయిన్ అవ్వండి. సో చూసినా కదా, ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ కావద్దు. అన్నీ సీజెడ్స్తో వచ్చేస్తున్నాయి. ప్రీమియం క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ ఐటమ్స్ చూస్తున్నా. Thank you, thanks for watching.